సౌత్ ఇండియాలోనే బిగ్గెస్టోర్ మన వారాహి రోడ్ లో డిసెంబర్ నాలుగో తారీఖు ఇతర నేపథ్యం ఏంటి ఇంత మంచితనం ఏంటి ఇంత అమాయకంగా ఉన్నాడు ఏంటి ఇంత స్వచ్ఛంగా ఉన్నాడు ఏంటి ఇలాంటి ప్రశ్నలన్నీ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఒకసారి మీ నేపథ్యం గురించి చెప్తారా సార్ మాది ఇల్లెందు మండలం సార్ అంటే ఉమ్మడి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లే మండలం కొమరం సార్ మాది ఆడకేలు వచ్చిన టెన్త్ మొత్తం మావోళని చదివిన టెన్త్ దాకా తర్వాత మన ఏమంటారు అన్నప్రెడ్డిపల్లిలో ఇంటర్మీడియట్ చేసిన తర్వాత బీటెక్ కారపల్లి కవిత కాలేజీ చేసిన తర్వాత ఇంకా రెండు వేల పదిలో పన్నెండు పదమూడులో బీటెక్ అయిపోయింది తర్వాత ఇటు నుంచి ఇటు వచ్చిన ఇక మా నాన్న వ్యవసాయం చేసుకుంటాడు మా అమ్మ నార్మల్ ఇంట్లో మాకు భూమి ఉన్నది వ్యవసాయం చేసుకుని బ్రతుకుతూ ఉంటాం అంటే వ్యవసాయం అన్నారు కాబట్టి నేను ఎక్కడ విన్నాను ఒక టైంలో ఈ కష్టాలు పడలేకో లేకుంటే ఏం చేయాలో తెలియకో నేను ఇంకా వెళ్ళను సినిమాలు వద్దు చాలా కష్టంగా ఉంది నేను వ్యవసాయం చేస్తాను అంటే మీ నాన్నగారు ఒప్పుకోకుండా లేదు బిడ్డ నువ్వు ప్రయత్నించు అని చెప్పి చెప్పారు నిజమేనా అవును సార్ అదే కొంచెం నాకు బాగా అంటే ఇంటికాడ కూడా అప్పుడే మూడు సంవత్సరాలు అయింది సార్ పోయి ఒప్పుకోమంటాం సార్ వాళ్ళు నెలకి నెలకి అమ్మ నార్మల్ మాదే మిడిల్ క్లాస్ కూడా అన్నాం మనం ఊళ్ళలో మిడిల్ క్లాస్ అంటే చాలా తోపాయి మిడిల్ క్లాస్ కంటే ఇంకొంచెం తక్కువే సో ఆ ఫ్యామిలీలో రోజుకొచ్చి నెల నెలకి వచ్చేసి ఐదు వేలు పదివేలు పంపలేరు కదా సార్ ఆ టైంలో మూడు సంవత్సరాలు అట్లా నేను నాకు ఇచ్చిర్రు నెల ఇచ్చిన అట్లనే పంపిర్రు కానీ తర్వాత నాకే ఇక అనిపించి రావట్లేదు ఏం రావట్లేదు బోదం ఇంటికే పోయి ఉందాం అది వచ్చినప్పుడు ఇంటికి అవకాశం వచ్చినప్పుడు మళ్ళీ మా నాన్న ఒప్పుకోలే పూరా పోయినాక ఆల్రెడీ ఉండరాదు అని చెప్పేసి అన్నాడు ఎందుకు ఈ పనులు చేస్తాం మళ్ళీ సుశీతులు అందరూ ఏమనుకుంటారు అక్కడ కూడా కొంచెం కాన్ఫిడెన్స్ ఇచ్చింది మా వాడు పో ఏం కాదు పోవాలి అన్నాడు అంటే ఇళ్ళ నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల లోపలికి వెళ్తే మీ ఊరు పేరు చెప్తారు ఒకసారి కొమరారం కొమరారం నక్సస్ ప్రభావితం ఎక్కువ ఉండే ఏరియా యా ఉద్యమాల గడ్డ తిరగబడే మనుషులు అణచివేయబడ్డ మనుషులు ఎక్కువ అక్కడ అలాంటి ఒక నేపథ్యం నుంచి సినిమా అనే ప్రేమ ఎలా పుట్టింది మా నాన్న సార్ మా నాన్న నేను అంటే చిన్నప్పటి నుంచి ఎందుకు మరి ఆ పిచ్చి మా నాన్న ముందు పాటలు మా ఇంట్లో బాగా టేప్ రికార్డులు ఏముంటుండేది పెద్ద డెక్కులు ఉండేవి ఆ డెక్కులలో పాట వచ్చేది సో అవి ఇనుకుంటూ ఇనుకుంటు ఇనుకుంటా మా నాన్న కూడా చిరంజీవి గారి ఫ్యాన్ ఆ ప్రభావం నాకు మేము పడ్డది ఆ తర్వాత చిన్నగా పేపర్లలో ఏ సినిమా వచ్చినా దాని గురించి చదవటం ఎవడన్నారే ఈ సినిమా హీరో హీరో ఎవరు అంటే ఆ హీరో పేరు కాకుండా డైరెక్టరు ఆ మ్యూజిక్ డైరెక్టర్ ఎడిటరు కెమెరామ్యాన్ ఏ ప్రొడ్యూ ఏమంటారు ప్రొడ్యూసర్ ఏ రోజున రిలీజ్ అయింది మొత్తం అట్లా మైండ్ సో అది చిన్నగా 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 ఘోరం అయిపోయింది కథలు సిక్స్త్ క్లాస్ అనే కథ రాసిన ఎన్టీఆర్ సో అట్లా ఏం రాసినో తెలియదు కానీ టైటిల్ ఒకటి పెట్టుకుని కింద రాసుకునేది ఇట్లా ఇట్లా అవుతుంది ఇట్లా అవుతుంది అని సో అట్లా ఇంట్రెస్ట్ అది యుగ పురుషుడు యుగంధర్ యుగంధర్ అని పెట్టినా యుగంధర్ అని పెట్టి రాసినప్పుడు చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టం అంట ఆయన స్టూడెంట్ నెంబర్ వన్ ఆది సినిమాలు చూసి చాలా ప్రభావితం అయ్యారు నాకు ఎన్టీఆర్ అని మోస్ట్ ఇష్టం కలిసే ప్రయత్నం చేశారు ఎప్పుడన్నా నా ఏడానా లేదు లేదు ఆడ దాకా రాలేదు ఇప్పుడు మీకు కలవాలని ఉందా డెఫినెట్ గా మా నాన్నకి చిరంజీవి గారిని కలవాలి ఉంటుంది నాకు ఎన్టీఆర్ అని కలవాలి ఉంటుంది సూపర్ మంచి కాంబినేషన్ ఇద్దరు అండ్ నాన్నగారు చిరంజీవి ఫ్యాన్ అని చెప్పి చెప్పారు అంటే చిరంజీవి గారిని అభిమానించని ప్రేష్ అంటూ ఉండడు తెలుగు గడ్డ మీద ఆయన ఉండడు అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలు నెక్స్ట్ మీరు యాక్ట్ చేయబోతున్నారు బాబీ గారు అనౌన్స్ చేశారు అదే నాన్నగారు చెప్పారు ఆ విషయం ఒకసారి చూస్తారా చిరంజీవి గారిని అంటే సరే సరే చూద్దా నానా అన్న చెప్పిండు అన్న మాట కానీ సో అది ఒక ఆ రోజు పిలిస్తే కనుక మనం బోధనలే అని చెప్పినాను అండ్ అమ్మ స్థాయిలు ప్రయాణం అంతా చాలా దారుణంగా జరిగిన రోజుల్లో ఇక్కడ మీరు బాధపడుతుంటే అక్కడ అమ్మ చాలా తీవ్రంగా బాధపడిన రోజులు ఉన్నాయంట రోజు అమ్మ ఆనందం ఎలా ఉంది మాకు చెప్పుకోకుండా చాలా అంటే బయట వాళ్ళ మాటలు అవన్నీ మాకు చెప్పనుకునే చేను పనికి వచ్చేటోళ్ళు వాళ్ళు ఇల్లు అనేటోళ్ళు కానీ అన్ని మనసులో పెట్టుకున్నాయి సార్ ఎవరు చెప్పపోయేది కానీ అది అర్థం చేసుకున్న మా పిన్నులు ఉంటారు కదా పిన్నోళ్ళు మా అమ్మమ్మలు వాళ్ళు మాకు వేసేటోళ్ళు మీకు ఎప్పట్లేదు రాదు ఇట్లా అనుకుంటుంది ఇట్లా అనుకుంటుంది మనసు బాధపడుతుంది మీకు అర్థం కావట్లేదు రాబ అని చెప్పి తిట్టేటోళ్ళు మా ఊళ్ళు ఎందుకురా ఇది చక్కగా గవర్నమెంట్ జాబు ఏదో ఒకటి అదో ఇది చేసుకునే దానికి ప్రైవేట్ జాబు ఇది ఎందుకురా తిట్టేటోళ్ళు అది చాలా అంటే మా అమ్మ బాధ ఇక వర్ణతిత్తం సార్ అది ఎందుకంటే మీ ముగ్గురం మొగలం ఏమంటారు ఇప్పుడు ఆడపిల్ల ఉంటే ఇంట్లో అదొక పని ఇదొక పని ఉంటుంది అవును నేను పెద్ద కొడుకు నేనేమైతేనో తెలియదు మా తమ్ముడు ఉన్నాడు వాడు ఇంటికాడ పనులు చూసుకుంటాడు సో చదివిపించింది ఇచ్చింది వాళ్ళు ఎప్పుడు జాబ్ చేయట్లే ఒకడు సినిమా అంటాడు ఒకడు ఇంకోటి అంటాడు ఇంకోటి ఇంకోటి అంటాడు అరే వీళ్ళు ఎవరు జాబ్ చెట్లే చదివిచ్చినాగా అని చెప్పేసి ఉండే ఆ తల్లి బాధ ఉంటుంది సార్ ఈ రోజు సినిమా రిలీజ్ అయ్యి ఇంత పెద్ద సక్సెస్ అయ్యి తన బిడ్డని ఇంతమంది పొగడతా ఉంటే ఆ తల్లి మీతో చెప్పిన మాట్లాడితే అంటే అదే సార్ బాధ వచ్చినప్పుడు చెప్పలే ఆనందం వచ్చినప్పుడు చెప్పలే కడుపు దాసుకుంది అంతే బాధ వచ్చినప్పుడు కూడా నాకు చెప్పలే అరేట్ అంటారా అని ఇలా ఆనందం అన్నప్పుడు లోపల బయటకు చెప్పలే నాకు అర్థమైపోయింది కదా సార్ మా అమ్మ కొంచెం ఏమంటారు లోపల దాచుకుంటుంది ఎక్కువ మా నాన్న ఓపెన్ అవుతాడు నిన్న జరిగిన ఫంక్షన్ ఏదైతే సక్సెస్ మీటర్ మీ లైఫ్లో అతి కీలకమైంది ఇన్నాళ్ళు మీరు ఎదురు చూసింది ఆ రాత్రి కోసమే అవును సార్ అలాంటి ఒక వేదిక మీదకి మీ తల్లిదండ్రులు ఎందుకు తీసుకురాలేదు అది చిన్న ఒక ఇష్యూ ఉండే సార్ దానివల్ల నేను తీసుకురాలేదు అంటే సార్ అది లేదు సార్ అది అంటే అది పర్సనల్ పర్సనల్ దానివల్ల రాలేకపోయారు ఓకే నేను మాకు వరంగల్ లో ఒకటి ఉంటుంది మ్యూజిక్ అంటే పాటలకు మ్యూజిక్ ఏదో పెడదాం ఉంటారు మా వాళ్ళు ఓకే అక్కడ తీసుకొస్తా వరంగల్ తీసుకొస్తాను అది అప్పుడు అవుట్ అవుతుంది అప్పుడు వస్తారు మా వాళ్ళు రాజు రాజువేష్ రాంబాయ్ ఈ కథ విషయానికి వస్తే ఎప్పుడు ఈ సీడ్ మీ బ్రెయిన్లో పడింది రెండు వేల పదహారు సార్ రెండు వేల పదహారు రెండు వేల పదహారు నుంచి రాసుకుంటూ రాసుకుంటున్నాను సార్ అది రెండు వేల ఇరవై మూడుకి ప్రొడక్షన్ ఓకే అయిపోయి వాళ్ళు వీళ్ళందరూ నాకు సపోర్ట్ చేసిన ప్రొడక్షన్ మీరు ఎలా అయితే డైరెక్టర్ అవ్వాలనుకున్నారో వేణుగుడుగుల గారు కూడా అలాగే చాలా కష్టాలు పడి డైరెక్టర్ అయ్యి తన సెన్సిబిలిటీస్తో ఈరోజు చాలా పెద్ద డైరెక్టర్ అయ్యారు అలాంటి ఒక డైరెక్టర్ దగ్గరికి వచ్చి మీ దగ్గర ఉన్న ఆ పాయింట్ చెప్తున్నప్పుడు భయం ఏపీ అంటే ఏమన్నా తీసేసుకుంటారో ఏమన్నా వాడుకుంటారో ఇలాంటి భయాలు కానీ ఇప్పుడు ఏమని లే లేదు లేదు అనిపించలేదు అంటే ఎందుకో నాకు అన్నం చూస్తే నా ఊళ్ళెక్క అనిపించింది అరే మన నాకు అన్నకు షేర్ చేసుకోవచ్చు అనిపించింది తక్కువ ఫోన్ చేసినా ఎమ్మటే పాయింట్ చెప్పింది అంతే అన్నకు నచ్చింది అన్న కూడా అదే నచ్చింది రారా అన్నాడు అమ్మటే తెలిసిపోతే సార్ మనుషులను బట్టి సినిమాలను బట్టి అంతకుముందు విరాటపురం కాని విరాటపురం రిలీజ్ అయినాక నీకు జరిగింది మన నిధినాథ్ ఒకే కథ సార్ అట్లాంటి మనిషి మరి ఇట్లాంటి పనులు ఎట్లా చేస్తారు స్టేట్ కదా మీ అదృష్టం ఏందో తెలుసా ఇండస్ట్రీలో ఎలాంటి మనిషిని పట్టుకోవాలో అలాంటి మనిషినే పట్టుకున్నారు కాబట్టి ఈరోజు మీ సీడు ఏదైతే ఆ రాజుగర్ శ్రాంబాయ్ అనే మీ ఆలోచన ఈరోజు వృక్షం అయిపోయింది మీరు ఏ మాత్రం కాస్త రాంగ్ పర్సన్ వేరే పర్సన్ పట్టుకొని ఉన్నా ఈరోజు ఏమైపోయిందో తెలియదు అదే షెడ్యూల్ పెట్టండి సార్ షెడ్యూల్ పెట్టండి షెడ్యూల్ పెట్టండి అండ్ మూవీలో చాలా సన్నివేశాలు చూస్తే ఊర్లో మన చుట్టూ జరిగినట్టు అనిపిస్తాయి అన్నమాట ముఖ్యంగా అంటే సరదాగా తీసిన సీనే ఆ ఫోన్ లో అన్ని ఫోల్డర్లు దాటి ఆ వీడియోలు దాచిపెట్టడం మీ ఊర్లో నిజంగా ఇది ఇప్పుడు మీకు మీకు జరుగుతుంది కదా సార్ అందరు అందరి దగ్గర అందరికి జరగాలని చెప్పి అది పెట్టుకున్నా ఎందుకంటే అది ఒక నాస్టాలజీ ఫీలింగ్ దాన్ని ఆ కార్బన్ సెల్లు అవన్నీ సో ఇవే కదా మనకి బ్యూటీ ఒకసారి ఇవన్నీ గుర్తు చేద్దామని చెప్పేసి రాసుకున్నావు కదా సార్ వేణువుడుగులో గారి విషయానికి వస్తే నిన్న సక్సెస్ మీట్లో సార్ మాట్లాడుతూ ఊరి నుంచి బయలుదేరేటప్పుడు ఫోన్ చేశాడు హైదరాబాద్కు వచ్చినాక ఫోన్ చేశాడు అనా రావచ్చా రాసాయిలో అని చెప్పాను ఆఫీస్ ముందుకు వచ్చి ఫోన్ చేశాడు రా సాయిలో అని చెప్పాను రిసెప్షన్ దగ్గరకు వచ్చి ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి సార్ చెప్తూ మీ గురించి చెప్తూ ఏడు చేసారు సార్ మీరు వెనక్కి వెళ్ళి ఏడు చేస్తా ఉన్నారు అసలు ఎందుకు అన్ని సార్లు అడిగారు గేట్ బయట కూడా ఎదురు చూసుకుంటే ఎదురు చూసుకుంటే ఒక కార్ వస్తే ఆ కార్లో ఒక మనిషి వస్తే మనకు మనకు కావాల్సిన మనిషి అని చెప్పి ఎదురు చూసి ఎదురు చూసుకున్న రోజులు సార్ అంటే ఒక లిఫ్ట్ ఎక్కి ఆ నెంబర్ ఆ ఫ్లోర్ నెంబర్ కొట్టి దాని పోవటం కూడా చాలా పెద్ద టాస్క్ సార్ అది అట్లాంటి దాంట్లో నేను అట్లనే ఉన్నా సార్ ప్రతిసారి భయపెట్టేటోళ్ళు ఏ అట్లా ఇట్లా వస్తావు ఇట్లా రావద్దు కదా వెళ్ళేళ్ళు అని చెప్పేటోళ్ళు ఎందుకు వస్తాను ఎన్నిసార్ అని చెప్పాలా అంటే అంత దాంట్లో నుంచి ఇక్కడ కూడా ఇంతేనేమో అనుకున్నాను సార్ సార్ దగ్గర కూడా అన్న కూడా ఇట్లనే రావాలనేమో ఇట్లనే అంటే అనిపించింది సార్ ఇక ఇట్లనే నాకు అదే ఫస్ట్ నుంచి నాకు అదే అలవాటు అయింది కొంచెం భయపడుకుంటా పోవటం భయపడుకుంటా అడగడం భయపడుకుంటా మాట్లాడటం సో అన్నగా కూడా అట్లనే చేసిన కానీ అన్నా వేరే మనిషి అందరికీ మనిషి కాదు అన్నా వేణుగారి దగ్గరికి రాకముందు ఈ కథని కథను ఇంకెవరి దగ్గర తీసుకున్నారు చెప్పాను సార్ ఎర్లో చెప్పొచ్చు సార్ అయ్యి వద్దులే సార్ సో ప్రోక్ష వస్తువుల చుట్టూ తిరిగారు సార్ రెండు వేల పద్దెనిమిది నుంచి తిరిగాను పదహారు పదిహేడు రాసుకుంటే పద్దెనిమిది నుంచి స్టార్ట్ చేసిన చిన్న చిన్న ప్రొడక్షన్ టీవీ ఛానల్ యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి కొన్ని కొన్ని వాళ్ళకి పెట్టు వాళ్ళు సినిమాలు చేస్తారు అనేటోళ్ళు ఆడిపేట తిరిగేటోని ఇక అట్లా ఆడ కూడా అది లేదు ఇది లేదు అది లేదు ఇది లేదు అనేటోళ్ళు కొంతమంది క్లైమాక్స్ భయపడిపోయేటోళ్ళు అమ్మాయి క్లైమాక్స్ ఏంటి ఇట్లుంది అని అంటే లేదు సార్ ఇదే నేను రాసుకున్నది ఇదే మంచిగా ఉంటుంది సార్ అని చెప్పేటోడి సో అట్లా రిజెక్షన్స్ అయిపోయినాయి అన్నీ అయిపోయినాయి ఎప్పుడు బాధ ఏదో చెడు సార్లు బాధ అనిపించింది సార్ మస్తు బాగా అనిపించింది అవి ఏమో నాలుకైనా అందరూ ఉంటారు సార్ అంతే నాదేం స్పెషల్ ఏం కాదు అందరికి ఇదే సార్ సినిమా అందరికి పిల్లలు పిల్లలు కష్టాలు రిజెక్షన్స్ ఏమో ఒక ఆశ కాదు ఒక ఆశ అవన్నీ వదిలిపెట్టుకొని అవన్నీ పక్కన పెట్టుకొని దీన్ని ఒక్కదాని కోసం ఇన్ని మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలని ఫిక్స్ అయిన తర్వాత కాస్త బ్యాక్గ్రౌండ్ వర్క్ చేశాను మీ గురించి అయితే నాకు తెలిసింది ఏంటంటే ఇన్నేళ్ల సినీ ప్రయాణంలో సాయిలు ఏడ్చింది అవకాశాలు లేక కాదు అన్నం లేక కాదు ఆకలితో కాదు చుట్టూ ఉండే మనుషుల వల్ల ఏడ్చాడు అంటే ఒక ఊరి నేపథ్యం నుంచి వచ్చి ఒక మట్టి మనిషి ఎలా ఉంటాడో తను స్వతహాగా అలాగే ఉన్నాడు చాలా దగ్గరలా కానీ ఈ సినిమా ఇండస్ట్రీలో ఉండే ఆ టెర్మినాలజీ కానీ ఆ ఓడింగ్స్ కానీ వాళ్ళు మాట్లాడే మాటలు కానీ వాళ్ళు చూసే చిన్న చూపులు కానీ దీనివల్లే సాయులు చాలా సార్లు బాధపడ్డారని మీ చుట్టూ తిరిగిన వాళ్ళే చెప్పారు నిజమా అంటే నాకు బేసిక్గా సార్ కమ్యూనికేషన్ స్కిల్స్ అంత ఉండవు సార్ మీరు చెప్తారనుకో నాకు నచ్చితే నా మైండ్ సెట్ నచ్చితే నేను ఉంటాను కానీ కొంచెం ఎట్లంటే కొంచెం ఫాస్ట్ ఉంటారు సార్ మీకు ఎట్లా చెప్పాలి ఫాస్ట్ ఉంటారు వాళ్ళు ఒక దాని మీద అది నాకు ఒక దాని మీద నాకు అంత ఉండబుద్ధి కాదు అప్పుడు వాళ్ళు ఏమనుకున్న అంటే నన్ను రిజెక్ట్ చేసేది సో నేను అది వాళ్ళని అందుకోలేకపోయిన వాళ్ళతో అది మాట్లాడలేకపోయాను ఇంగ్లీష్ కానీ లేకపోతే ఇంకేదో కొన్ని వాళ్ళ వాళ్ళ ఉంటే సార్ ఇది సాఫ్ట్వేర్ భాష ఉంటుంది సార్ ఒకటి ఆ కైండ్ ఆఫ్ మాట్లాడతారు వీళ్ళంతా అంటే అట్లా తప్పు తప్పని కాదు అది నాకు అది పడక నేను కొంచెం అంటే బాధపడేటోడి అంటే నాకు అది రాక సో వాళ్ళది వాళ్ళకి ఉంటుంది సార్ ఎందుకంటే అందరూ సో అట్లా అరే మనకెవరు రాదు ట్రై చేసిన మనకు అట్లాంటివి రావు సరే ఎందుకులే అని చెప్పి ఆడి బంద్ చేసినావు అలా కాడిపోట ఒక్కడినే ఉండి రాసుకునేది సినిమాలు చూసేది పోయి అంటే ఈ విషయంలో నాకు ఒక ఇన్ఫర్మేషన్ ఉంది కరెక్ట్ అంటే రాంగ్ అయితే కరెక్ట్ చేయండి ఒక రెండు రూమ్లు కూడా మారిపోయారంట అక్కడ ఉండలేక దీని వల్లే అలాంటి మనుషుల మధ్య ఉండలేక నిజమేనా చేంజ్ చేయాలి రూమ్స్ చేంజ్ చేయాలి చేంజ్ చేయాలి అంటే సార్ ఒకటి సార్ అంటే ఆ మనిషిని తప్పు పుట్టడం కాదు కానీ నా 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 నాదేందంటే షూ షాట్ ఉండాలి సార్ మనిషి నీకు అది మాట్లాడాలి నీకు అది మాట్లాడాలి కానీ లోపల పెట్టుకుని ఉంటాయి కదా అది నాకు నేను ఉండలేను అవతల నాకు చూపితే అది నేను భరించలేను సో ఓకే అని చెప్పి బయటకు అంతే అండ్ కాస్త మళ్ళీ మన సినిమా విషయానికి వస్తే సినిమా రిలీజ్ అయ్యి ఇప్పుడు బాగా సూపర్ హిట్ అయిపోతుంది కలెక్షన్ ఇంకా బాగుంది ఈ నేపథ్యంలో ఓ స్టార్ హీరోయిన్ చాలా పెద్ద హీరోయిన్ ఫోన్ చేసి మీ టీంని రమ్మని చెప్పి చెప్పారంట ఎవరా హీరోయిన్ సార్ విజయశాంతి మేడమ్ సార్ మేడమే ఫోన్ చేసారా మన టీంకు చెప్పారట వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్దామని చెప్పేసి ఉన్నారు సార్ వెళ్తున్నారా పోతున్నాను సార్ ఇష్టమా విజయ్ మేడం అంటే సార్ ఎందుకు ఇష్టం ఉండదు సార్ మేడం అంటే ఏ సినిమా దేశారు మేడం మేడం చిన్నప్పుడు చిరంజీవి సార్ మేడంని కుప్పలు కదా సార్ ఇక మొత్తం ఏముడికి మాడు అవన్నీ ఉన్నాయి కదా సార్ అదంతా మేడం వర్షం పాటు ఉంటుంది ఒకటి అవి అన్నీ కదా సార్ చెప్పలేను ఒకటి కాదని మళ్ళీ వసీరాములమ్మ సింగ అవి కూడా సూపర్ అవి మస్తుంటాయి సార్ ఇన్నేళ్ల ప్రయాణం తర్వాత సాయిలు రాజు బెట్స్ రాంబాయి సినిమాతో సంపాదించింది ఏంటి ఆస్థ గౌరవమా నమ్మకమా ఏంటి నేను కొంచెం మనుషులను సంపాదించుకున్నాను సార్ మనుషులని ఏమో నాకు దో అంటే సార్ నా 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 వాళ్ళు అంటే నాకు ఇష్టం సో వాళ్ళు వాళ్ళు ఉన్నారు ఇప్పుడు నా చుట్టూ వాళ్ళే ఉన్నారు ముఖం మీద కాదు నన్ను ఒక పిల్లగా లెక్క రక్షించుకుంటారు నన్ను అర్థం చేసుకుని ఉన్నారు మస్తున్నారు నేను బాధపడితే చూడలేరు సో అది చాలా రుణపడి ఉంటారు అండ్ అంటే ఈ నేపథ్యంలోనే నాకు విషయం తెలిసింది చక్కరీ గారు ఆయనంటే ఆయన చనిపోయి చాలా సంవత్సరాలు అవుతుంది కానీ ఇప్పటికీ ఆయన మ్యూజిక్ కానీ ఆయన కానీ చాలా మందికి అలాగే అంతే ఇష్టం గుండెల్లో పెట్టేసుకున్నారు ఆయనతో మీకు ప్రయాణం ఉందని తెలిసింది ఏంది చెప్తారా చక్రగారితో అది మైబాద్ సార్ మాకు కేంద్రం ఇక మాకు ఎటుపోయిన సినిమాలు గినిమాలు కానీ మొత్తం మైబాదే సో అప్పుడు మా చుట్టాలు మా ఇప్పుడు మా మా వాళ్ళ ఏమంటారు మా ఇంకొక ఆయన అన్నుంటాడు వాళ్ళది కంబాలపల్లి వాళ్ళ చుట్టం అయినా మన చక్రీ సార్ ఇద్దరు దోస్తులు సో నేనేమంటే నాకు అప్పుడు రెండు వేల పదమూడులోనే ఇంట్రెస్ట్ ఉండి ఇక అప్పుడు ఎట్లుండే ఎప్పుడు అయిపోతారా చదువు అమ్మా అనిపించేది చదువు ఎప్పుడైపోయా నేను ఇప్పుడు పెద్దోన్ను కావాలా నాకు ఎప్పుడు ఇరవై అప్పుడు ఇరవై రెండుకి అయిపోతుంది ఇరవై సంవత్సరాలు ఎప్పుడు కావాలా అని అట్లా తాతలు ఆడేట్ సినిమాలో పోల సినిమా దియ్యాలనుకునేట్టు సో ఆ ప్రాసెస్ నే బీటెక్ అయితా ఉంటేనే నేను మా మామల తోటి చక్రీ సారు ఇలా పలాన చుట్టం ఇట్లా తీసుకొని తెలుసుకొని చక్కటిసారి తోటి లగలపడని ట్రై చేసేవి అట్లా ఆ రెండు వేల పదమూడు మొత్తం అయిపోయినాక రెండు వేల పద్నాలుగుకి సార్ కడిగిపోయినా కలిసిన మస్తు రిసీవ్ చేసుకున్నాడు మంచిగా మంచిగా పోయి నువ్వు కథలు ఏం రాసినావు అది అంటే అప్పుడు మనకు తెలిసి తెలియని ఒక నాలుగు తోటి రాసిన కథలు ఉంటాయి అంటే తెలిస్తే ఉన్నాను కాదు కానీ అప్పుడు అప్పుడు ఒక మైండ్ సెట్ ఉంటది ఏజ్ దగ్గర మైండ్ సెట్ ఆ ఏజ్ కి దగ్గర ఆ టైంకి నడిచే కథలు అట్లా రాసుకొని చెప్తా అంటే బాగున్నాయి అప్పుడే ఎంకరేజ్ చేసేది మంచిగా నేను చెప్పి నేను తిప్పేటోడు ఆ కార్చుకుని రారా అని చెప్పి అట్లా తిప్పించుకునేటోడు మంచి మస్తుండేది ఆ ఎర్ర బస్సు ఉండేది దాసరి అప్పుడు నాకు బాగా గుర్తు ఆ ప్రెస్ మీట్ పోయి నన్ను చూసి నేను ఎదురు చూస్తా అంటే అని చెప్పి పైకి పోయి కూర్చోబెట్టుకొని మాట్లాడాను నేను అన్నం పెడితే తిన్నాను నువ్వు చేద్దులే బస్సు నేను చెప్తా ఏమన్నా నా సినిమా నేను చేసే పని చేసే సినిమాలకు ఏమైనా ఉంటే చెప్తా బస్సు అని చెప్పింది ఇంకా తర్వాత సార్ ఏమంటే అంటే మీడియాలో అంటే చాలా దగ్గర వారికి తెలిసిన వాళ్ళకి మాత్రమే చెప్తారు చక్రి గారి ఆఫీస్లో భోజనం పెళ్లి భోజనం ప్రతిరోజు అని చెప్పి చెప్తారు అనమాట అంటే ఆ స్థాయిలో పెడతారు అని చెప్పేసి సో అలాగే చూసుకున్నారు తక్కువ సార్ మన ఆయనతోటి సార్తో పద్నాలుగు నవంబర్ పోయినా అక్టోబర్ పోయినా నవంబర్ మొత్తం ఆయన కోసం తిరిగిన ఆయన దోస్తానం కావడానికే తిరిగేది రోజు ఎట్లా వాళ్ళ రిలేటివ్ అని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ సంథింగ్ రిలేటివ్ అని తెలుసు కానీ ఆడి దాకా రావడానికి ఆయనతోటి మంచిగా అనిపించుకోవడానికి టైం పట్టింది నాకు నెల రోజులు టైం పట్టింది అంటే నా వర్క్ కానీ అదంతా చూసి ఆ తర్వాత ఒక నెల రోజులు మంచిగా చూసుకున్నాడు సాయంత్రం అట్లా తిరిగేది తిప్పి అటు ఇటు పోయేటోళ్ళు

నేను ఇంకా అసలు ఇవి అయిపోయిందే నాకు సార్ ఉన్నాడు నేను నాకు లేక ఎమ్మటెమటే అవకాశాలు వస్తాయి ఏం కాదు సార్ అండి సార్ అంటే అప్పుడు అలాట పోగదుగా సో అని చెప్పి అనుకున్నా తీరా దగ్గరకు వచ్చే ఒక మంచి సినిమా పెడతారా మంచి సినిమా పెడతారా అన్నట్టు చిన్న చిన్న సినిమా వద్దు నువ్వు పెద్ద సినిమా కాను ఈరోజు చూస్తుంటా అయితే నిజంగా సార్ థ్యాంక్ యూ నెక్స్ట్ ఏంటి అంటే టూ ఎడ్లీ అడగడవు సో అంటే నేను ఏ ప్రాజెక్ట్ ఏ మైండ్ సెట్తో ఉన్నారు నెక్స్ట్ ఏం చేయాలి సార్ నెక్స్ట్ నాకు కూడా ఫుల్ ఫ్లెజెడ్ కామెడీ కథ ఉన్నా సార్ కొంచెం అది ఎట్లా అంటే ఇప్పటిదాకా ఇప్పుడు ఇది ఎట్లయితుందో చిన్న కొంచెం ఇంకా వేరే డోస్ ఎక్కువ కామెడీ ఇంకా హండ్రెడ్ పర్సెంట్ కామెడీ కథ ఒక ఏమంటారు కథ ఉంటుంది దానికి డబల్ రేట్ కామెడీ ఎక్కువ ఉంటుంది సార్ ఓకే కామెడీ సినిమా సార్ నెక్స్ట్ ఎవరితో చేయాలనుకుంటున్నావు ఉన్నారు సార్ హీరోలు ఉన్నది ఒక ఇద్దరు ముగ్గురు అప్రోచ్ అయ్యారు నాకు ఒక సార్ అప్రోచ్ అయ్యారు అది పేరు చెప్పదు సార్ ఓకే చెప్తే బెటర్ ఇంకా నేను వాళ్ళకి చెప్పలే బట్ ఇంటా అన్నారు వాళ్ళు సరే చూడాలి అంటే కామెడీ అన్నారు కాబట్టి చెప్తున్నాను తాజువర్స్ రాంబాయి సినిమాలో కొన్ని కొన్ని సీన్లు చాలా సీరియస్ టోన్ లో పోతా ఉంటాయి కొన్ని కొన్ని బాగా ఎమోషనల్ టోన్ లో పోతా ఉంటాయి సడన్ గా హీరో వచ్చి ఆ జాన్ సినిమా డైలాగ్ ఇలా చెప్తారు సో అది ప్రతి ఎమోషన్ కి కనెక్ట్ అయింది నవ్వు తెప్పించింది బాధ దగ్గర బాధని జస్టిఫై చేసింది ఎమోషనల్లీ జస్టిఫై చేసింది ఒక్కసారి ఆ డైలాగ్ చెప్తారా యు కాన్ సీ మీ జాన్సన్ వర్సెస్ రాండూన్ టూగెదర్ మ్యాచ్ రౌండ్ ఆ అది అర్థమైనా సార్ అందరికి డైలాగ్ అర్థం దమ్ము అన్నంగా జాన్సన్ ఫ్యానా మీరు యా రాండూన్ జాన్సన్ ఇద్దర్ ఫ్యాన్ ఇద్దర్ ఫ్యాన్ ఆ నాకు ఇద్దరు ఇష్టం